బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ సందడి మామూలుగా లేదు. పదమూడో వారం వచ్చింది అంటే ఖచ్చితంగా నామినేషన్స్లో ఫైర్ ఉండాల్సిందే. అయితే ఇక్కడ నామినేషన్స్లో కనుక మనం చూసినట్టయితే ఎవరు ఎవరిని నామినేట్ చేశారనేది మనం చాలా క్లియర్గా చెప్పొచ్చు. అదేంటంటే పృథ్వీ వచ్చేసరికి గౌతమ్ని, అవినాష్ని నామినేట్ చేశాడు. విష్ణు వచ్చేసరికి మళ్ళీ గౌతమ్ని అలాగే నబీల్ని నామినేట్ చేసింది. ఎందుకంటే నబీల్ విష్ణుప్రియని నామినేట్ చేశాడు. ఇక పృథ్వీ అండ్ అవినాష్కి సంబంధించిన గొడవ హైలైట్గా నిలిచింది. పృథ్వీ ఏమన్నాడంటే నువ్వు సరిగ్గా టాస్క్ ఆడట్లేదు అని అవినాష్ని నామినేట్ చేశాడు. అయితే అవినాష్ విషయంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఏదైనా సరే పాయింట్ చెప్పేటప్పుడు తనదైన స్టైల్లో మంచిగా అం- ఎవరికి చెడు కాకూడదు అన్నట్టుగా చెప్తాడు. కానీ పృథ్వీ స్టైల్ అది కాదు. పృథ్వీ ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తాడు. బిగ్ బాస్ హిస్టరీలో ఒక హోస్ట్ ఎవరినైనా పొగిడాడు తన తన గేమ్ గురించి, తన క్యారెక్టర్ గురించి అంటే అది పృథ్వీ అనే చెప్పుకోవచ్చు. ఆ, Prithvi either white or black, no middle colours. అంటే దాని అర్థం ఏంటి అంటే ఉంటే అటైనా ఉంటాడు, లేదంటే ఇటైనా ఉంటాడు. అంతేగాని గోడ మీద పిల్లి వాటకంలాగా తను ఎప్పుడు నటించడు, నటించబోడు. ఎస్, నేను తప్పు చేస్తే తప్పు చేశాను, దానికి రీజన్ ఇది, I'm sorry అని చెప్పి కూర్చుంటాడు. తప్పు చేయకపోతే తప్పు చెయ్యలేదు అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా తన మాటను చెప్తాడు. అయితే ఇక అవినాష్ ఆ, అన్నాడు కదా వీకెండ్ ఎపిసోడ్లో మా ఒక మాట, ఆ పద్దాక గొడవలు పెట్టుకునే వాళ్ళు, గట్టి గట్టిగా అరిచే వాళ్ళు ఎలిమినేట్ అవ్వట్లేదు, ఆ, నాలా మంచిగా ఉన్న వాళ్ళేమో ఎలిమినేషన్ దాకా వచ్చేస్తున్నారు అన్నారు కదా. ఆ పాయింట్ మీద పృథ్వీ నామినేట్ చే పృథ్వీ అవినాష్ నామినేట్ చేశాడు అనమాట. అయితే అప్పుడు పృథ్వీ ఏమన్నాడంటే నువ్వు ఫస్ట్ వీక్ వచ్చినప్పుడు నామినేషన్స్ లోకి నా- నువ్వు ఎలిమినేట్ అవ్వడానికి వెళ్ళిపోయావు, నేను ఫస్ట్ వీక్ నుంచి నామినేషన్స్లో ఉన్నా, నేను ఎలిమినేట్ అవ్వలేదు, ఈ వారం కూడా నేను నామినేషన్స్లో ఉంటా, నాకు లక్ వల్ల కానీ వేరే విధంగా కానీ వచ్చిన సేవింగ్ వద్దు అని చెప్పి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ విన్నర్ క్వాలిటీకి ఉండాల్సిన అస్సలైన సిస్సలైన మాట మాట్లాడాడు పృథ్వీ. నిజానికి గేమర్ అంటే పృథ్వీ లాగానే ఉండాలి. సో తను చాలా బాగా చెప్పాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక విష్ణుప్రియని అయితే ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే తను గేమ్ గేమ్లో ఆడటం లేదు, ప్రయారిటీస్ని మార్చుకుంటుంది. ఎందుకంటే విష్ణుప్రియ బదులు ఇంకొక ఫైర్ ఉన్న వాళ్ళకి గనక అవకాశం ఇస్తే ఇంకా బాగా ఆడేవాళ్ళు ఈ స్టేజ్లో బిగ్ బాస్. ఎస్పెషల్లీ యష్మి. యష్మి లాంటి మంచి ఫైర్ ఉన్న అమ్మాయి ఎలిమినేట్ అవ్వడం కరెక్ట్ కాదు. విష్ణు ఎలిమినేట్ అవ్వాల్సింది.